హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం తరపున చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పేద విద్యార్థుల వారి విద్య, వారికి భోజనం, మధ్యాహ్న భోజనం స్కూళ్ళల్లో పెట్టేటువంటి దాని మీద మాత్రం పూర్తిగా గాలికి వదిలేశారని చెప్పి చెప్పుకోవాలి. ఇలా ఎందుకు అనుకుంటున్నామంటే మనం చూస్తూనే ఉన్నాం, అనేక మంది విద్యార్థులు మధ్యాహ్నం భోజనం తినలేక ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నారు స్కూల్లో పెట్టేవి. చాలామందికి కూడా విషపూరిత ఆహారం తిని వారు అనారోగ్యానికి పాలై హాస్పిటల్లో జాయిన్ అవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మొన్న ఈ మధ్య చిత్తూరు జిల్లాలో కూడా హెల్త్ యూనివర్సిటీ అపోలో పిల్లలు ఫుడ్ పాయిజన్ అయిపోయి వాళ్ళు హాస్పిటల్లో చేరారు చాలా మంది. అలాగే విశాఖపట్నం దగ్గర కూడా అనాథాశ్రమంలో చాలామంది పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయిపోయి వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అలాంటిదే ఇంకొకటి నూజివీడు ట్రిపుల్ ఐటీలో కూడా జరిగింది. గడిచిన 3 రోజులుగా 800 నుంచి 900 మంది విద్యార్థులు ప్రతిరోజు వారు వరుసగా అనారోగ్యానికి పాలవుతూ ఉన్నారు. అలాగే ఏలూరు జిల్లా నూజివీడులో ట్రిపుల్ ఐటీలో 800 విద్యార్థులు ఒకరోజు 342 మంది, ఆ తర్వాత రోజు 500 మంది జ్వరాలు, వాంతులు, విరోచనాలతో చాలా ఇబ్బందులు పడుతూ విద్యార్థులు మాత్రం హాస్పిటల్లో జాయిన్ అవుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం పేద విద్యార్థుల మీద ఎందుకు ఇలా గాలికి వదిలేసిందో మాత్రం చాలా విచిత్రంగా వారి తల్లిదండ్రులు మాత్రం మొత్తుకుంటా ఉన్నారు. ఇదేంటిది ప్రభుత్వం ఈ విధంగా చేస్తారు? ట్రిపుల్ IT అంటే గవర్నమెంట్కి సంబంధించిన ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచి మార్కులు సంపాదించుకొని ఎన్నో ఆశలతో వారి భవిష్యత్తును ఆలోచించుకొని జాయిన్ అయినటువంటి విద్యార్థులు మాత్రం వారి భవిష్యత్తు అంధకారం చేస్తూ ఉన్నారు. ఇది మాత్రం గవర్నమెంట్కి మంచిది కాదు. అయితే దీని మీద మన మంత్రి నారా లోకేష్ గారు మాత్రం వెంబడే స్పందించి దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో చిన్నపిల్లలకు విద్య, వారికి మధ్యాహ్నం భోజనటువంటి భోజనం విషయాల్లో మాత్రం మన ప్రభుత్వం వారు ఖచ్చితంగా వారికి మంచి విద్య, మంచి భోజనం ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.